ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో ఉన్న ఆడవారు ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఎప్పుడూ బాధపడుతూ ఉంటున్నారు, ఎందువల్ల? అలాగే మేము ఆహారం పాయింట్ ఆఫ్ వ్యూలోను అలాగే నిద్ర విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మా ఇంట్లో ఆడవారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ఎందువల్ల? చాలామంది తెలియక ఏమనుకుంటారంటే ఏదో మా మీద ప్రయోగం జరిగిందనో, పక్కవారు వల్ల, అంటే ఎదుటివారు పక్కవారు ఏదో ప్రయోగాలు చేశారనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని చిన్న చిన్న వాస్తు దోషాలు అలాంటి సమస్యల్ని సృష్టిస్తాయి. చాలామంది అది కూడా చెప్పారు, గురువుగారు మా ఇంటిని వాస్తు సిద్ధాంతి చూపించాము, అన్నీ బాగానే ఉన్నాయన్నారు, చిన్న చిన్న మోడిఫికేషన్ చెప్పారు, చేయించాము, అయినప్పటికీ కూడా మార్పులు రావడం లేదు అన్నవారికి ఈరోజు వీడియోలో కుటుంబంలో ఆడవారు ఈ 6 వాస్తు దోషాల వల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, వాటి నుంచి బయటపడడానికి మార్గాలు కూడా తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇల్లు కట్టుకున్న తర్వాత అది అద్దిల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, అది ఏదైనా కావచ్చు, మనం నివసిస్తున్న ప్రదేశంలో కొన్ని చిన్న చిన్న తప్పిదాల వల్ల సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఇంటికి లక్ష్మి ఆడవారు. ఎక్కడైతే స్త్రీ ఆనందంగా ఉంటుందో, ఎక్కడైతే స్త్రీ ఆరోగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది, ధనానికి హేతువై ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడైతే ఆడవారు ఆనందంగా ఉంటారో అక్కడ ధనం కూడా ఉంటుందని అర్థం. అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి మనం ఏం చేస్తే బయటపడతామో తెలుసుకుందాం. ఎందుకంటే ఇంటిలో మనకి పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. పాజిటివ్ ఎనర్జీ లేకపోతే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అంటే దాన్ని ఏమంటామంటే దుష్టశక్తులు అంటాం, గాలి అంటాం. మన ఇంట్లో ఎక్కువగా ఉండేది ఆడవారే ఉంటారు. అంటే మగవారు పనుల మీద బయటికి వెళ్తూ ఉంటారు. ఈ ఆడవారి మీద ఈ ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్న ఆడవారు త్వరగా అనారోగ్యానికి అంటే లోనవుతూ ఉంటారు, ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది.
అంటే మామూలుగా మీరందరూ ఏమనుకుంటారంటే ఎన్ని మామూలేనండి, మేము ఎప్పుడు బిజీగా ఉంటాం కదా అనుకుంటారు. ఈ 6 విషయాల్లో మీరు గమనించండి. ఏదైనా మీకు ఈ 6 విషయాలు మీరు చేస్తూ ఉంటే కనుక సరి చేసుకోండి. ఎవరైనా సరే ఇలా ఉంది అంటే కామెంట్ చేయండి. మొదటిగా, ఇంట్లో ఉన్న ఆడవారు ఎప్పుడు పడుకున్నా సరే, అంటే నిద్రపోయినప్పుడు తలని పొరపాటును కూడా ఉత్తరం వైపు పెట్టమాకండి. ఉత్తరం వైపు పెట్టి దక్షిణ వైపు చూడమాకండి. అంటే చూపిస్తా మీకు నేను. మీ బెడ్రూమ్లో అయినా సరే ఇలా ఉత్తరం వైపు తలపెట్టి మీ ముఖం దక్షిణ వైపు చూడకూడదు. మీరు రాత్రి పడుకున్నా సరే, ఒకవేళ మీరు తప్పనిసరి పరిస్థితి పడుకున్నా సరే, మీకు వచ్చే అనారోగ్య సమస్య ఎలా ఉంటుందంటే మానసికంగా చాలా చాలా ఇబ్బందులు పడతారు. అలాగే మీరు ఏదో ఒక అంటే జారి పడటమో, బాత్రూంలో జారి పడటమో, లేకపోతే నీళ్లు ఇల్లు తుడుస్తున్నప్పుడు జారి పడటమో, అలా జారిపడి చేతులు కాళ్ళు ఇరుగుతాయి. మగవారికైనా ఇరుగుతాయి, ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా పడి ఇరగడానికి ఛాన్స్ ఉంటుంది. అలా ఎవరికైనా జరిగితే చెప్పండి. ఎందుకంటే ఉత్తరం వైపు తలపెట్టి దక్షిణ ముఖం చూసేవారికి మీరు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే దీని నుంచి ఎలా బయటపడే చెప్తాను. మీరు ఒకవేళ పడుకున్నారు, లెగిచారు, మీరు లేచిన తర్వాత మీ ముఖాన్ని తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ చూడాలి. అలా ముఖం పెట్టి కాసేపు కూర్చోవాలి. ఒకవేళ బై మిస్టేక్ పడుకున్నారు, లేచారు, లేచిన తర్వాత తూర్పు వైపు కానీ లేదంటే ఉత్తరం వైపు కానీ ముఖం పెట్టి కాసేపు కూర్చోవాలి లేచిన తర్వాత. మీరు ఎందుకంటే అలా కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే, తూర్పు వైపు కనుక మీరు ముఖం పెట్టి కాసేపు కూర్చుంటే సూర్యుడి యొక్క శక్తి, అంటే మనకి పూర్వదిశ అంటాం, మనకి సూర్యశక్తి మనని అంటే మనకు మనసులో ఉన్న నకారాత్మక తొలగిస్తుంది, ఉత్తేజమైన స్థితిని కలిగిస్తుంది. రాత్రి పడుకుని లేచినప్పుడైనా సరే కొంతమంది ఉత్తరం తలకాయ పెట్టుకుని పడుకుంటూ ఉంటారు, చెప్పిన వినరు. వాళ్ళైనా సరే లేచిన తర్వాత దక్షిణం వైపు కాకుండా మీ ముఖాన్ని లేచిన తర్వాత తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు కాస్త బలం వస్తుంది. మీలో ఆ సూర్యశక్తి వల్ల, అంటే ఆ దిక్కుకున్న శక్తి వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మొదటి పాయింట్. అలాగే రెండో పాయింట్, మీ ఇంట్లో బాత్రూమ్ కానీ టాయిలెట్స్ కానీ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఈశాన్య దిక్కు అంటే ఈ దిక్కులో మాత్రం ఉండకూడదు. మీరు ఎవరైనా సరే ఇలా ఈశాన్య దిక్కులో మీ ఇంట్లో కనుక బాత్రూములు కానీ టాయిలెట్స్ కానీ ఉంటే ఆ ఇంట్లో ఆడవారు ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే గర్భిణీ వచ్చినా కానీ కొంతమందికి అబార్షన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా ఉంటే కంపల్సరిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్దింట్లో ఉన్నవారికైనా సరే చెక్ చేసుకోండి. అంటే కొంతమందికి మాకు ఈశాన్యం బాత్రూమ్ కలిసి వచ్చిందండి, టాయిలెట్ కలిసి వచ్చిందని చెప్తారు. అంటే కరెక్ట్గా మరి ఈశాన్యం అంటే ఈ మూల, కరెక్ట్గా ఈశాన్య మూల మనం దేవుణ్ణి ఎక్కడైతే పెడతామో అక్కడ బాత్రూమ్లు టాయిలెట్లు ఉంటే మాత్రం అలాంటి ఇబ్బంది రావడానికి అవకాశం ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ బాత్రూమ్ టాయిలెట్ వాడకుండా వేరేదైనా వాడుకోవచ్చు. దాన్ని అలా క్లోజ్ చేసినా ఉంచండి. వాడితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. అలాగే మూడో పాయింట్ చెప్తాను. మీ ఇంట్లో మధ్య భాగం, ఇది ఇల్లు అనుకోండి, ఇంటి మధ్య భాగం, ఈ మధ్య భాగంలో మీరు ఎప్పుడైనా సరే బరువైన వస్తువులు పెట్టకూడదు. బరువైన వస్తువులు కాకుండా తేలికైన ఒక చిన్న టేబుల్ లాంటిది వేసి ఇలాంటి ఫ్లవర్ వాజ్ కానీ ఏదైనా డెకరేషన్ ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ మీరు బరువైన వస్తువులు ఇంటి మధ్య భాగంలో పెట్టకూడదు. ఇంటి మధ్య భాగంలో బరువైన వస్తువులు పెట్టడం వల్ల ఆడవారికి పర్టికులర్గా కుటుంబంలో ఏదో ఒక మానసికమైన సమస్యతో పాటు మనకి అంటే దాన్ని ఏమంటామంటే ఏదన్నా ఒక అనారోగ్య సమస్య వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే 4 సమస్యలు తెలుస్తాయి. కాబట్టి ఇంటి మధ్య భాగంలో కరెక్ట్గా సెంటర్లో బరువులు పెట్టకుండా ఉండండి. తేలికైంది ఏదైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఇది మూడో పాయింట్. ఒకవేళ ఉందనుకోండి ఎటైనా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నాలుగో పాయింట్, రాత్రి సమయంలో మీ ఇంటి బయట అంటే ఇంటి గుమ్మం బయట ఏదైతే మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, అక్కడ చీకటిగా ఉండకూడదు. ఇలాంటి 0 watt bulb, blue colour bulb ఒకటి పెట్టండి. పూర్వం రోజుల్లో కంపల్సరీగా బయట గూళ్ళో దీపం పెట్టేవారు. ఇప్పుడు మనం లైట్లు వచ్చాయి కాబట్టి 0 వాట్ బల్బు అయినా సరే బ్లూ కలర్ది, నీలం కలర్ది, ఇది ఇల్లు అనుకోండి, ఇంటి బయట ఇది ద్వారం అనుకోండి, పైన కంపల్సరీగా సాయంత్రం పూట అంటే ఉదయం వరకు కూడా ఆ లైట్ వెలుగుతూనే ఉండాలి. అలా 0 వాట్ బల్బు పైన బ్లూ కలర్ది పెట్టండి. ఎందుకంటే మీ ఇంట్లో చీకటిగా ఉండటం వల్ల ఆ చీకటి ప్రభావం అనేది నకారాత్మక శక్తిని ఆకర్షిస్తుంది. పొద్దున్నే లెగిచి ఆడవారు గుమ్మం దగ్గరికి వెళ్ళి ముందుగా వాళ్ళే దాటుతారు. అలాంటి శక్తులు కూడా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా 0 వాట్ బల్బుని పెట్టండి. ఇది మర్చిపోకుండా చేయవలసిన ప్రభావం. అంటే ఇది చాలామంది ఏమనుకుంటారంటే కరెంటు కాలిపోతుందని తీసేస్తుంటారు. కాబట్టి మీ కుటుంబంలో ఆడవారు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్రయత్నం చేయండి. ఒకవేళ అలా ఉంటే కనుక ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇలా ఉండటం వల్ల అంటే ఈ కలర్ లైట్ పెట్టుకోవడం వల్ల స్త్రీల యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, వారికి అనారోగ్య సమస్యలు అనేవి రావు. అలాగే ఐదో పాయింట్ చెప్తాను.
ఎవరైనా సరే మీ ఇంట్లో దక్షిణ దిక్కులో, అంటే ఈ భాగంలో మీకు ఈ కార్నర్ అనుకోండి, ఇదంతా దక్షిణ దిక్కు, ఇదంతా దక్షిణ దిక్కులో టాయిలెట్ బావి కానీ, వాటర్ ట్యాంకు కానీ, మనకి సెప్టిక్ ట్యాంకులు కూడా ఈ కార్నర్లో ఉండకూడదు. అంటే ఈ కార్నర్లో డాబా పైన ఉండొచ్చు, కానీ కింద ఏదైతే మన ఖాళీ ప్రదేశం ఉంటుందో డాబా పైన వాటర్ ట్యాంక్ ఉండవచ్చు, కానీ ఇక్కడ దక్షిణ భాగంలో కింద మాత్రం గొయ్యి ఉండకూడదు. అంటే వాటర్ ట్యాంక్ కావచ్చు, అలాగే సెప్టిక్ ట్యాంక్ కావచ్చు, బావి కావచ్చు, ఇలాంటి ఏరియాలో ఉండకూడదు. మీకు మళ్ళీ ఈ ఏరియాలో ఉండవచ్చు, అంటే తూర్పుకి ఆగ్నేయ దిశలో ఈ ఏరియాలో ఉండవచ్చు, కానీ ఈ ఏరియాలో పొరపాటున ఉండకూడదు. ఎందుకంటే ఎవరింట్లో అయినా సరే ఇలా ఉండి ఉంటే ఆడవారు ఎప్పుడూ కూడా నీరసంగాను మానసిక ఆందోళనతో ఉంటారు. ఇలా ఉంటే కనుక మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు కొంతమంది కొన్ని ఇళ్ళకి దక్షిణ దిక్కున, మనం ఐదో పాయింట్ కూడా చెప్పుకున్నాం, ఎందుకంటే వాటర్ ట్యాంకుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆరో పాయింట్ చెప్తాను. ఎవరికైనా సరే దక్షిణ దిక్కున, ఇప్పుడు ఇది ఇల్లు అనుకోండి, కొంతమందికి వరండాలు ఉంటాయి ఇలా బయటికి, అంటే ఈశాన్యానికి పెట్టుకునే వరండా దక్షిణ వైపు ఉంటుంది. అలా వరండాలు ఉండటం వల్ల స్త్రీలకి అధికంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. వారికి కిడ్నీలో స్టోన్స్ కానీ, అలాగే మోకాళ్ళు అరిగిపోవడం కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ ఇలాంటివి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే దక్షిణం వైపు మీకు వరండా ఉండి ఉంటే, ఎందుకంటే తూర్పుకు ఉండవచ్చు, ఉత్తరానికి పెట్టుకుంటూ ఉంటారు. దక్షిణ వరండా ఉన్నవారికి స్త్రీలకు పర్టికులర్గా ఇంట్లో కంపల్సరిగా ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీరు ఈ ఇంట్లో ఇలా ఉంటే ఎంత సంపాదించినా అంతా మందులకి అలాగే హాస్పిటల్కి ఖర్చు అవుతూ ఉంటుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడవలసిన అవసరం మీకు ఈ దక్షిణ వరండా ఉండటం వల్ల జరుగుతుంది. చెక్ చేసుకోండి, ఒకవేళ అలా ఉంటే చెక్ చేసుకోండి. ఈ 6 వాస్తు దోషాలని మీరు గమనించండి. మీ ఇంట్లో అలాంటి స్థితి ఉందేమో గమనించండి. ఉంటే కనుక మీరు వాస్తు సిద్ధాంతి కలవండి. మీ దగ్గరలో ఉన్న మీ ఊరిలో ఉన్న వాస్తు సిద్ధాంతిని పిలిచి ఒక్కసారి పరిశీలింప చేసుకొని చెక్ చేసుకోండి. చిన్న చిన్నవి మీరు మాడిఫై చేసుకోగలిగితే చేసుకోండి. ఎందుకంటే అంతకుముందు వీడియోలో కూడా వాస్తు దోషాలకి నివారణలు చెప్పడం జరిగింది. నా వీడియోస్లో ఉంటే చూడండి. మీరు ఇలా ఉండి ఉండి మీరు కంటిన్యూగా ఇలాగే ఉంటే ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ చిన్న చిన్న ఉపాయాలకి పరిహారాలు కూడా మీరు చేసుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.